పేరేమిటమ్మా?
చెప్పు.
మంజు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఏ ఊరిది? ఇదిగో అమ్మాయి, పచ్చ చొక్కా వేసుకుని ఒక కుర్రాడు వేలం వేస్తున్నాడే, ఆ కుర్రాడేడి?
పిచ్చిదానా పిచ్చిదానా.
500 ఫైన్ కట్టు.
ఎందుకే 500?
నువ్వు దొడ్డుకెళ్ళినందుకు.
బయలుదేరండి బయలుదేరండి. ఇంకా ఏం చేస్తున్నారా? బయలుదేరు, వెళ్ళమని చెప్పు బామర్ది. వెళ్లే దారిలో ఏట్లో మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తాయి. దిక్కులు చూడకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
4352 4352 calling Mangampeta check post.
Yes, CI Raghava speaking.
గంజాయి కన్సైన్మెంట్ సరుకుతో అడవుల్లోంచి వెళ్తున్నారు.
ఒకరు కూడా దొరకలేదు సార్.
రేయ్, ఎంతసేపు అంటే నిన్ను బతిలాడేది? నీ యజమాని ఎవరు, ఎక్కడ పెంచుతున్నారు చెప్పేసి పోతూనే ఉండు, నిన్ను వదిలేస్తాం. నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాంరా, నిజం చెప్పరా. రేయ్, నా సహనాన్ని పరీక్షించకు, తన్ను తినేసేస్తావు.
ఏంటయ్యా చెప్పాడా?
లేదు సార్, మీ చేయి పడితే కానీ చెప్పేట్లేడు.
ఎరా చెప్పవా?
రేయ్, అడుగుతుంటే గుర్రు అంటావు.
NDPS act section 20 sub clause 1 section B ప్రకారం గంజాయి తరలించినందుకు గాను, పోలీస్ అధికారుల కాళ్ళు చేతులు విరిచేసి వాళ్ళను హత్య చేయటానికి ప్రయత్నించినందుకు గాను IPC section 324, 325 మరియు 307 ప్రకారం నీ పైన నేరం ఆరోపించడమైనది.
కల్నార్ కల్నార్ తులసి తైలం. మంచి తులసి, ఉత్తరేణి, వేప చిగురు, పచ్చకర్పూరం, కారగా, ఉసిరి బెరడు మొదలైన 18 వనమూలికలతో తయారు చేయబడిన అరుదైన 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 తైలం.
அரியது கேட்கும் வடிவடி வேலோய் அரிது அரிது மானிடராதல் அரிது. மானிடராயினும் கூன் குருடு செவிடு பேடு நீங்கிப் பிறத்தல் அரிது.
மிக்க மகிழ்ச்சி. சொல்லால் தமிழால் வெல்லாத உலகையெல்லாம் வெல்லும் திறமை படைத்த ஐயனே, கொடியது என்னவோ?
கொடியது கேட்கும் வடி வடி வேலாய் கொடிது கொடிது வறுமை கொடிது, அதனினும் கொடிது இளமையில் வறுமை.
అత్తా என்ன பொழப்பு தான் இது? 4 பன்னிக்குட்டி வாங்கி தாயா, பேச்சு காசு சம்பாரிச்சு தரேன். இவனுக்கிட்ட இந்த கொட்டையும் பட்டையும் காட்டி அமைச்சு காசு புடுங்கிறதுக்குள்ள உசுரே போயிருது.
வீட்டு வாடகை கட்டணும்டா, பாடுறா.
அதனினும் கொடிது ஆற்றுணா கொடுநோய்.
ఇది నేను చెప్పలేదు సార్, ఒక యోగి చెప్పారు. డేంజరస్ అయిన వ్యాధి ఏదని అడిగితే చాలా మంది ఎయిడ్స్ అని చెప్తారు, కొంతమంది కుష్టు అని చెప్తారు. నన్ను అడిగితే మీ తల మీద చేయిపెట్టి ప్రమాణం చేసి చెప్తాను సార్, ప్రపంచంలో డేంజరస్ అయిన వ్యాధి గ్యాస్ ట్రబుల్, అంటే అపాన వాయువు వదలడం. ఇది నవ్వించాలని చెప్పట్లేదు మహానుభావులారా, ఆలోచించండి.
సూపర్ ఐడియా వే. మిగతా చిల్లరకి చాక్లెట్ ఇస్తున్నారు. కన్స్యూమర్ కోర్టులో కేసేస్తే 1,00,000 రూపాయలు వస్తాయి.
ఆపవే నీ గోల, టైటిల్స్ కూడా వేస్తారు. త్వరగా వెళ్ళి నీ సైకిల్ టోకెన్ తీసుకుని రావే.
అబ్బా వెళ్ళవే. తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి.
మహాజనులారా, మీ అందరికీ ఫారిన్ లో జరిగిన ఒక వింతైన విషయం చెప్పబోతున్నాను, దగ్గరగా వచ్చి వినండి.
ఇదిగో.
అమెరికాలో పెళ్లి చేసుకుని పిల్లల కన్నా మొగుడు పెళ్ళాలు ఇద్దరున్నారు. ఆ తెల్లవాడికి పాపం గ్యాస్ ట్రబుల్. రాత్రి నిద్రలో డర్రని బాంబులు వదిలేవాడు. నా మొగుడు వదిలే డర్రు బుర్రు శబ్దాల వల్లే నిద్రపోయిందని కేసు పెట్టి డైవర్స్ ఇచ్చి బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది ఆ పెళ్ళాం.
సుప్రీంకోర్టుకు పోవచ్చు కదా.
బాంబు వేయడానికా కేసు వేయడానికా? మధ్యలో అడ్డొస్తావేంటయ్యా? మనలో చాలా మంది మందు కొడుతూ బాగా పప్పు దినుసులు తినేసి రాత్రంతా డర్రు బుర్రు డర్రు బుర్రు అని ఆటో బాంబులు వేస్తారు. ఏంటయ్యా ఇది, మా నాన్నగారు మీకోసం కొనిచ్చిన అండర్వేర్ ని ప్యాంట్ ని ఇలా చండాలం చేస్తున్నావని భార్య అడిగితే, చిపోవే మొరికే కుక్క కరవదని వేదాంతం చెప్తాడు. అంటే మెల్లగా నొక్కి వదిలితే వాసన వస్తుందట, గట్టిగా వదిలితే సువాసన వస్తుందా? నలుగురు కలిసి ఒక చోట మాట్లాడుకుంటున్నప్పుడు ఒకడు మాత్రం డామని బాంబేస్తాడు. అక్కడున్న నలుగురు ముక్కులు పట్టుకుంటారు. వేసిన వాడు ఏమంటాడు?
ఏ దరిద్రపు విధవో బాంబు వేశాడు అని.
ఎందుకంటే అతనేగా బాంబు వేసింది. చూడండి, హత్య చేశానని కూడా ఒప్పుకుంటాడు, కానీ ఈ బాంబు వేశానని ఒప్పుకోడు. ఏ
అది అతనికి పరువు సమస్య.
మీరంతా నిశ్శబ్దంగా ఉండడం చూస్తుంటే మీలో చాలా మంది ఇలా బాంబులు వేసుంటారని తెలుస్తోంది. ప్రాబ్లమే లేదు. ఎలాంటి మందులకి నయం కాని ఈ అపాన వాయువు నేనిచ్చే మందు ఒక్క టీ స్పూన్ తీసుకుంటే చాలు, పైన 4 వాంతులు కింద 4 విరోచనాలతో దెబ్బకి నయమైపోతుంది. నెక్స్ట్ మనం తెలుసుకోబోయేది
మలబద్ధకం.
మలబద్ధకం. మలబద్ధకం మనిషికి బాధాకరమైంది. మనిషి అన్నాక ఉదయం సాయంత్రం 2 పూట్ల బయటికెళ్ళాలి. ఇంట్లో ఒకరు చచ్చినా సరే దానికి మాత్రం వెళ్ళి తీరాలి, లేదంటే శవంతో పాటు మనము కంపుకోవడం. ఏంట్రా వీడిలా పచ్చిగా మాట్లాడుతున్నాడని దయచేసి తప్పుగా అనుకోకండి. పంతులు మీకు కావాలా?
నాకు వాటి అవసరం లేదు.
<laughs> నాకు తెలుసు మీకు అవసరం ఉండదని, ఎందుకంటే ఈ పంతులు రోజు ఉదయాన్నే లేచి వాళ్ళ ఇంటి పెరట్లో ఉన్న తులసి చెట్టును 3 సార్లు చుట్టి 2 ఆకులు కోసుకుని తింటాడు. కానీ మనం అలా కాదుగా, కుక్క కరెంటు స్తంభాన్ని వెతుక్కుని కాలెత్తినట్టు చెట్లు చేమలు ఎక్కడున్నా వెతుక్కుంటూ వెళ్ళి సుయ్యని ఒకటికి పోతాం. ఏ వర్గానో వెనకేసుకొస్తున్నా అనుకోవచ్చు సార్. బ్రాహ్మణుల్లో చాలా మంది జడ్జిలు, ఇంజనీర్లు, డాక్టర్లుగా పెద్ద పెద్ద పదవుల్లో ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి తులసి మొక్క విలువ తెలుసు. మీరు మీ పిల్లలకి తీసుకెళ్ళి ఇవ్వండి, వాళ్ళకి మెమరీ పవర్ ఎక్కువ అవుతుంది, వాంతులు కడుపు నొప్పులు పోతాయి. అలా పోలేదో నేను పోతాను.
రండి సార్, రండి సార్, తీసుకోండి సార్, కొనుక్కోండి సార్, తీసుకెళ్ళి మీ మనోడు మనోరాలకి ఇవ్వండి సార్.
నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి.
రండి సార్, ఇదిగోండి సార్.
నాగే బాబు.
ఇవ్వు, ఇదిగోండి సార్.
ఏంటి ఆ కుళ్ళి కొడుతుంది?
ఇందుకే సార్ మన వాళ్ళు బాగుపడండి. వెతుకుంటూ వచ్చి మందులు ఇస్తుంటే అడ్డమైన ప్రశ్నలు వేస్తారు. ఏదో ఒక లాడ్జ్లో రూమ్ వేసుకుని ఇదిగో ఈ రోజు ఇన్ని గంటలకని పేపర్లో ప్రకటిస్తే వెంటనే వెళ్ళి క్యూలో నిలబడతారు. వాళ్ళు కూడా ఇదే ఛాన్స్ అనుకుని మీ అరచేతిలో వైకుంఠాన్ని చూపించి 2000 3000 లాక్కుని పంపిస్తారు. కానీ మేమలా కాదు సార్, మీ కళ్ళ ముందే మా వైద్యశాల పెట్టుకున్నాం సార్. నేను మూలికల గురించి చెప్తుంటే ఇతను కలుపుతాడు, ఇతను నూరుతాడు. రండి సార్, వచ్చి తీసుకో.
ఏయ్, అదిగోనే వచ్చింది. ఏమిటే పోలీసులు తీసుకొచ్చావు?
వెయిట్ వెయిట్, ఇక్కడే వెయిట్ చేయండి.
మీ ఇంట్లో ఉన్న పిల్లలకి మా వైద్యశాల ఇచ్చే గిఫ్ట్ సార్. రండి సార్, తీసుకోండి సార్.
నాకు ఓ బాటిల్ ఇవ్వండి.
ఒక బాటిల్ ధర 50 రూపాయలు సార్. రండి సార్, రండి సార్, రండి సార్, తీసుకోండి సార్, తీసుకోండి సార్, రండి సార్, ఇదిగో రండి సార్, రండి సార్, తీసుకోండి సార్.
నాకు ఓ బాటిల్.
ఆడపిల్లని పట్టుకున్నా కొట్టాలేంట్రా? వదిలిపెట్టరా రే గోవిందు. రే తాండబా. అయ్యో పోలీస్, లేడీ పోలీస్.
రావద్దే, రావద్దు.
ఒసే ఒసే, మగ పిల్లాడి మీద అలా ఎక్కి కూర్చున్నావేంటే? దిగవే.
పోలీసులు వాడిని త్వరగా పట్టుకోండి.
అయ్యో మరి నా బతకండి. అయ్యో
వదలరా నిన్ను.
అమ్మా,
పరిగెట్టలేకున్నావే.
అయ్యో
దుర్మార్గుడా, మమ్మల్ని ఇంత దూరం పరిగెట్టించావు.
వదలండి, వదలండి, మీకు దండం పెడతాను, వదలండి. అయ్యో అయ్యో వదలండి, అమ్మా, అయ్యో వదలండి, వదలండి, అమ్మో. పోలీస్, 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 కాపాడండి, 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 కాపాడండి. నన్ను చంపాలని చూస్తుంటే మెల్లగా వస్తావేంటే సూర్పడక. అక్క, అక్క, అయ్యో, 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 కొట్టకండి.